అగ్రికల్చర్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారితో మాట్లాడి వెంటనే సానుకూలపరిచి జూలై నెలలో సంభవించినటువంటి ఎర్రకాలువ వరదల వల్ల కానీ అధిక వర్షాల వల్ల కానీ ఇబ్బంది పడినటువంటి గ్రామాలు ఏవైతే ఉన్నాయో ఆ గ్రామాల్లో పంట నష్టపోయినటువంటి వారందరికీ కూడా వెంటనే ఆ ఇన్పుట్ సబ్సిడీ లభించే ఏర్పాటుని ఖచ్చితంగా చేస్తాననేటువంటి మాటను కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తున్నాను. దాంతోపాటు అధికారులు కూడా ప్రతి కార్యక్రమాన్ని కూడా క్రమం తప్పకుండా చేయవలసినటువంటి బాధ్యత. ఎన్ఆర్ఈజీఎస్ తరఫున మనం కొంత ఫండ్ తీసుకురావడం జరిగింది అధికారంలోకి వచ్చిన వెంటనే. దాని తాలూకా డిఈ గారు ఎక్కడే ఉన్నారు, పంచాయతీరాజ్ డిఈ గారు, దాని తాలూకా ప్రోగ్రెస్ ఏ రకంగా ఉందో కూడా కొంచెం మీరు మీరు చాలా రోజుల ముందే జాయిన్ అయ్యారు కనుక ప్రోగ్రెస్ను కొంచెం వేగవంతం చేసే విధంగా ఎక్కడైనా కాంట్రాక్టర్ కానీ సరిగ్గా చేయలేకపోతున్నట్లయితే దానికి మనం ప్రత్యామ్నాయం ఏం చేయాలనేటువంటి ఆలోచన చేయాలి. ఒకే సమయంలో అది వేగవంతంగా జరగటం అనేటువంటి కార్యక్రమంతో పాటు నాణ్యత లోపించకుండా చూడాల్సిన బాధ్యత కూడా మనందరి మీద ఉంది. దాన్ని కూడా డిఈ గారు ప్రత్యేక దృష్టి పెట్టి చేయాల్సిందిగా కోరుతున్నాను. ఎక్కడైనా చిన్న చిన్న మార్పులు అవసరమైతే వాటిని కూడా టేకప్ చేయండి. ఇప్పుడు మనం ఈ రోడ్లు, సీసీ రోడ్లు ఏదైతే మనం ఎన్ఆర్జీఎస్లో తెచ్చుకున్నామో దాంతోపాటు ఇవాళ అది మనకి సాధ్యపడుతుందో లేదో తెలియదు కానీ పెద్ద మొత్తంలోనే డ్రైన్లకి నేను ప్రపోజల్ పెట్టడం జరిగింది. మన స్పెషల్ ఆఫీసర్ గారు ఎవరైతే కృష్ణతేజ గారు ఉన్నారో, మన పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ మినిస్టర్ గారి యొక్క స్పెషల్ ఆఫీసర్ ఉన్నారు, వారికి నేను పెద్ద మొత్తంలోనే మన నియోజకవర్గానికి సంబంధించి డ్రైన్ల కోసం ఒక విజ్ఞప్తి కూడా చేశాను, ఒక ప్రపోజల్ కూడా అందజేశాను. దాని మీద కూడా త్వరలోనే నిర్ణయం జరుగుతుంది. ఆ నిర్ణయం జరిగిన తర్వాత డ్రైన్లు కూడా ప్రారంభించుకునేటువంటి కార్యక్రమం చేద్దాం. నా ఉద్దేశంలో అయితే ఇంజనీరింగ్ వాళ్ళకి బాగా తెలుస్తుంది నాకంటే. ఎప్పుడైనా సరే వట్టి సీసీ రోడ్లు వేయటం వల్ల ఎంత మంచి రోడ్డు వేసినా ప్రయోజనం ఉండదు. దాంతోపాటు సమాంతరంగా మనం డ్రైన్ నిర్మిస్తేనే రోడ్డు పాడవకుండా ఉంటుంది, తద్వారా నీళ్లు కూడా పారటానికి అవకాశం ఉంటుంది. అందువల్ల రోడ్లు శాంక్షన్ చేయించుకున్న మనం డ్రైన్లు కూడా శాంక్షన్ చేయించుకోవాల్సిన అవసరం ఉంది. ఎక్కడెక్కడ అవసరం ఉందో అవన్నీ ఇచ్చారు, వాటన్నింటినీ పంపించాం. అందులో కూడా మనం చాలా ఎక్కువ ఇచ్చాం కనుక మన ప్రయారిటీ మేరకు కొన్ని ముందు ఇవ్వడానికి అవకాశం ఉంది. వాటిని కూడా తొందరగానే సాధించుకుందాం అనేటువంటి మాటని మీ అందరికీ మనవి చేస్తూ, దీనికి సంబంధించినటువంటి వివరాలు ఇంకా ఏమైనా ఉంటే నాకు అందజేయండి. ప్రభుత్వంతో మాట్లాడి వాటిని పర్మిషన్ తెచ్చుకోవడానికి అవకాశం తీసుకుంటాను. అదేవిధంగా ఈ మధ్య కాలంలోనే కొన్ని మార్పులు జరిగాయి. మనకి ఇవాళ విడిపోయినటువంటి జిల్లాల మేరకు కాకుండా జిల్లా పరిషత్ వచ్చేటప్పటికి పాత జిల్లాల మేరకే ఉంటుంది. పాత జిల్లాల మేరకు ఉన్నటువంటి జిల్లా పరిషత్ చైర్మన్ గారు ఈ మధ్యనే పార్టీ మారారు. అయినప్పటికీ కూడా పార్టీలు మారడం అవన్నటువంటివి రాజకీయంగా జరిగేటువంటి అంశాలే. కానీ జిల్లా పరిషత్ చైర్మన్ గారు కూడా మాట్లాడాను నేను.
మాకు ఇక్కడ జిల్లా పరిషత్ నిధుల నుంచి నిడదవోలు నియోజకవర్గానికి కొన్ని కార్యక్రమాలను చేపట్టాల్సిన అవసరం ఉందనేటువంటి మాట చెప్పినప్పుడు వారు కూడా సానుకూలంగా స్పందించారు. త్వరలోనే వస్తున్నారు ఇక్కడికి. జడ్పీటీసీ గారు, జడ్పీ చైర్మన్ గారు అందరం కలిసి కూర్చుని ఇక్కడ జిల్లా పరిషత్ ప్రాదేశిక నియోజకవర్గం తరపున ఏ నిధులు తెచ్చుకోవచ్చు, జిల్లా పరిషత్ తరపున ఏ రకమైన నిధులు తెచ్చుకోవచ్చు అనే దాని మీద కూడా దృష్టి పెట్టి తప్పనిసరిగా వాటిని కూడా సాధించుకోవడానికి ప్రయత్నం చేద్దాం.
అందరికీ నమస్కారం. వేదిక మీద ఉన్న మంత్రి జెడ్పీటీసీ గారికి, ఎంపీపీ గారికి, వైస్ ఎంపీపీ గారికి, అలాగే.
నేను రైల్వేతో మాట్లాడాను. ఇలా వస్తారు. ఇంకోటి.